అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎంతో పవిత్రత కలిగిన తులసి మహత్యం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఇంటింటా తులసి మొక్కను పెంచడం, పూజించడం మన సనాతన ధర్మంలో ఒక ముఖ్యమైన భాగం. తులసి మొక్కల్ని ఒక బృందావనంలా పెంచడం, ఆ తులసి కోట దగ్గర నిత్యం ధూప దీపారాధన మన స్త్రీలకు సనాతనంగా వస్తున్న విధి. అందులోనూ కార్తీక మాసంలో అది ఇంకా ఎంతో విశేషంగా చెబుతారు. తులసి మహత్యం గురించి మన పురాణాల్లో, ఇతిహాసాల్లో ఎంతో వివరంగా వివరించబడింది. తులసి మహత్యం గురించి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు వివరించారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు సైతం తులసి గొప్పతనాన్ని పూర్తిగా వర్ణించలేనని చెప్పారు. తులసి దళాలతో కూడిన నీటితో స్నానం చేస్తే తుది శ్వాస విడిచాక వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, ఎవరైతే ఒక బృందావనంలా తులసి మొక్కల్ని పెంచుతారో వారికి బ్రహ్మోత్సవం సిద్ధిస్తుందని, తులసి మొక్క ఉన్న ఇంట్లో నివసించడం, తులసి చెట్టు పెంచడం, తులసి పూసల మాల ధరించడం, తులసి ఆకులు తినడం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయని, యమకింకర్లు కూడా తులసి చెట్టు సమీపానికి కూడా రాలేరని అంటారు. సర్వదేవత యాదాద్రి నమస్కరిస్తున్నాను అనే మంత్రం చదివితే అన్ని సమస్యలు కష్టాలు నశిస్తాయని, అకాల మరణ భయం ఉండదనే శాస్త్రవచనం సాక్ష్యంతో ఆ పరమశివుడు ఇలా పలికాడు. ఓ నారదముని, తులసీదేవి యొక్క అద్భుతమైన మహిమలను నీకు తెలియజేస్తున్నాను విను అని. తులసీదేవి యొక్క మహిమలను విన్న వ్యక్తి తన పాపపు ప్రతిచర్యలు అన్నిటా కూడా కలిగి ఉండి అనేక జన్మల నుండి భద్రపరచబడిన తమ పాపాలు తొలగిపోయి అతి త్వరలో రాధాకృష్ణుల పాద పద్మాలను దరిచేరుతాడని, తులసీదేవి యొక్క ఆకులు, పూలు, వేర్లు, బెరడు, కొమ్మలు, కాండం మరియు నీడ అన్నీ కూడా ఎంతో అద్భుతమైన, ఎంతో పవిత్రమైనవని, తులసి చెక్కలతో కాల్చిన వ్యక్తి అత్యంత పాపాత్ముడైనప్పటికీ కూడా మోక్షాన్ని పొందుతాడని, అదేవిధంగా ఆ వ్యక్తికి సంబంధించిన వారు వెలిగించిన వ్యక్తి యొక్క పాపాల నుంచి కూడా విముక్తి పొందుతాడని, మరణ సమయంలో కృష్ణ భగవానుని నామాన్ని స్వీకరించి తులసీదేవి యొక్క చెట్టును తాకిన వాడు మోక్షం పొందుతాడని అంటారు. మృతదేహాన్ని దహనం చేస్తున్నప్పుడు ఒక చిన్న తులసి చెక్క ముక్కను అగ్నిలో వేసిన వ్యక్తి మోక్షం పొందుతాడని, మిగతా చెక్కలన్నీ కూడా శుద్ధవుతాయని, విష్ణు యొక్క దూతలు తులసి చెక్కతో మండుతున్న అగ్ని చూసినప్పుడు వాళ్ళు వెంటనే వచ్చి అతని శరీరం కాలిపోయిన వ్యక్తిని మోక్ష మార్గానికి తీసుకెళ్తారని, మండుతున్నప్పుడు యమధర్మరాజు దూతలు కూడా ఈ ప్రాంతానికి రాలేరని, తులసి చెక్కతో దహనం చేయబడిన వ్యక్తి యొక్క శరీరం మోక్షప్రాప్తి కలుగుతుందని, పవిత్ర స్థలాల కంటే ఇంకా పవిత్రంగా మారుతుందని, శ్రీకృష్ణుడి గుడి దగ్గర తులసి చెట్టుని నాటిన వ్యక్తి తులసీదేవి వాసనను గాలి ఎక్కడికి తీసుకెళ్లినా కానీ అది తనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరిని శుద్ధి చేస్తుందని, తులసీదేవి నుండి మట్టిని ఉంచిన ఆ ఇంట్లో శ్రీకృష్ణుడితో పాటు దేవతలందరూ కూడా కొలువై ఉంటారని, ఇంతటి మహిమ తులసి చెట్టుకు ఉంటుందని, కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉండాలని, ప్రతిరోజు తులసి చెట్టుకు పూజ చేయాలని, ప్రతినిత్యం కనుక స్త్రీలు తులసి కోటకు పూజ చేసినట్లయితే సకల శుభాలు కలిగి, ముఖ్యంగా తులసి మహత్యం గురించి విన్నవారికి కోటి గోవులను దానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. ఓం నమో నారాయణాయ గోవింద హరి గోవింద.